సభకు నమస్కారం. వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, మమ్మల్ని ఈ శ్రీశైలానికి ఆహ్వానించినటువంటి శ్రీనివాస రెడ్డి గారు, మిగతా నాయకులకు, వేదిక పైన ఉన్నటువంటి ఈ సున్నిపెంట గ్రామ నాయకులకు, బీసీ కుల సోదరులకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు ఈ జయహో బీసీ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం, అలాగే మన రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు, అలాగే మన బీసీ నాయకుడు కొల్లు రవీంద్ర గారి ఆదేశానుసారం ఈ జయహో బీసీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జయహో బీసీ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన బీసీలు చాలా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఈ సైకో ముఖ్యమంత్రి పాలనలో చాలా నష్టపోయాము, చాలా మోసపోయామని తెలుసుకొని మన యువ నాయకుడు మన బీసీల కోసం, మన బీసీలను ఈ సైకో జగన్మోహన్ రెడ్డి మనకు బీసీలకు చేసినది ఏమాత్రం సున్నా మాత్రమే. అలా ఉండకుండా మన బీసీ సోదరులను చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ప్రతి బీసీ సోదరుల మీద లేనిపోని కేసులు పెట్టి చాలా ఇబ్బందులకు గురి చేశారు. దానికోసమే మన యువ నాయకుడు మన కోసం బీసీ రక్షణ చట్టాన్ని మన ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. దానివల్ల మనం ఎంతో లబ్ధి పొందుతాము. అలాగే మనం బీసీలకే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులందరికీ ఈ సైకో ముఖ్యమంత్రి మన బీసీ సోదరులలో 64 పథకాలను రద్దు చేయడం జరిగింది. మన గతంలో 33,000 కోట్లు మన బీసీల కోసం ఖర్చు పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి మనకు ఏమాత్రము సామాజిక బస్సు యాత్రను పెట్టాడు. మళ్ళీ మన దగ్గరికి మనల్ని మోసం చేయడానికి వస్తున్నాడు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా సిద్ధమని పోస్టర్లు వేస్తున్నాడు. మా బీసీ సోదరులు కూడా నిన్ను అండమాన్ నికోబార్ జైలుకు పంపేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నామని మా బీసీ సోదరుల తరఫున మేము తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా మా మహిళలకు ఇప్పుడు సూపర్ 6 పథకం పెట్టాడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు పొదుపు గ్రూపుల ద్వారా ఎంతో మేలు చేకూర్చి ఈ ఆడవాళ్ళు కూడా మగవారితో సమానంగా రాజకీయంగా, ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి ఆ రోజు పొదుపుల కురుపులం ద్వారా ఎన్నో లక్షల రూపాయలు మన మహిళలకు, ఆడపిల్లలు, ఆడపడుచులకు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మళ్ళా ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు మన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టాడు. అలాగే భర్తకు సహభాగం ఉండాలని చెప్పేసి ఈ ఆడవాళ్ళకు కూడా గ్యాస్, మన తల్లికి వందనం అనే పథకం కింద 15,000, ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున ముగ్గురుంటే ముగ్గురు, ఇద్దరుంటే ఇద్దరికి, ఐదు మంది ఉన్నా కానీ ఐదు మంది ఇవ్వడానికి మనము ఎటువంటి ఆంక్షలు ఏం పెట్టకుండా ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మన బీసీలు ఐకమత్యం లేక గతంలో చాలా ఇబ్బందులు పడి చాలా నష్టపోయినాం. కాబట్టి బీసీ సోదరులంతా మనమంతా మన బీసీలు ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 24% పెట్టి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా కూడు గుడ్డ నీడని ఆ రోజు మన ముఖ్యమంత్రి 9 నెలలు అయిన తర్వాత మనకు అన్ని ఏర్పాటు.